దేవి, నేను శేషాచలం నుండి వచ్చాను.
ఆ, చాలా సంతోషం.
మా అబ్బాయి తిరుమలేశుడు తొమ్మిది అడుగుల ఆజానుబాహుడు, అరవింద నేత్రుడు.
ఆ,
చల్లని కస్తూరి నామాన్ని మోమున ధరించి సూర్యుని కాంతితో వెలుగొందే మా పురుషోత్తముడు ఇరవై ఐదు ఏళ్ల వాడు, వశిష్ఠ గోత్రము కలవాడు, బుద్ధిలో బృహస్పతి, వ్యవహార జ్ఞాన సంపన్నుడు, లోకపూజ్యుడు, ధర్మరక్షకుడు.
ఆ, అబ్బా.
లోక కళ్యాణం కోసమే తాను కర్మలను ఆచరిస్తూ ఇతరుల చేత కూడా ఆచరింపచేసే మహనీయుడు. వెయ్యి నామాలతో వెలుగొందే మా శ్రీహరి పరకాంతలను చూడని వాడు. ఒకరోజు వేటకు వెళ్ళిన నా బిడ్డడు ఒక మదగజాన్ని తరుముతూ అలసి సలసి వనములోని చెట్టు నీడను సేద తీరుతున్న సమయాన మీ అమ్మాయి పద్మావతి దేవి కళ్ళకు గంతలు కట్టుకుని చెలికత్తెలతో ఆటలాడుకొనుచు వచ్చి మా శ్రీనివాసుని పట్టుకున్నాడు. కన్నులు తెరిచి చూసిన మా పురుషోత్తముడు అలనాటి వేదవతి ఈ పద్మావతి దేవి అని గ్రహించి తననే వివాహమాడాలని నిశ్చయించుకొని.
ఉమ్.
శుభమస్తు, అవిఘ్నమస్తు. వివాహ మహోత్సవ శుభలగ్న పత్రిక. ఈ సంవత్సర వైశాఖ శుద్ధమి శుద్ధ దశమి శుక్రవారము దినమున వరుడు శ్రీ శేషాచల నివాసస్థులు అయిన వకులమాత ప్రియ అనేక శుభలేఖార్థములు. శ్రీ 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 ఇట్లు ఆకాశరాజు ధరణీదేవి.
చాలా అద్భుతంగా చదివారు స్వామి. ఇలా ఒక్క మిస్టేక్ కూడా పడకండి.
శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు.
అయ్యా, మేము కూడా కుబేరుడి స్థాయిలో ఇవ్వలేకపోయినా ఏదో మాకు తోచిన కానుక ఇస్తాం, కానీ మాకు నిత్య సంతోషం.
మాకు శుభములివ్వ.